హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? అందరూ బాగుండాలా, మనమందరం బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే వట్టి తునకలు కూర, వట్టి తునకలు వంకాయలు వేసి కూర చేస్తున్నా. చూడండి, వట్టి తునకల కూరలో ఏమేమి ఐటమ్స్ వేసుకోవాలనేది వీడియో పూర్తి చూడండి, మీకు అర్థమవుతుంది. మేమైతే ఇలాగే చేసుకుంటాము. వంకాయలు వట్టి తునకలు వేసి కూర చేసుకుంటాము. వంకాయలు వట్టి తునకలు పులుసు అంటారు మామూలుగా మా పల్లెటూర్లలో అయితే. ఎలాగా ఏమేమి వేసి ఏమేమి ఐటమ్స్ వేసి చేసుకోవాలనేది వీడియో అయితే చేస్తున్నా. వీడియో చూసే వాళ్ళు పూర్తి వీడియో చూడండి, అర్థమవుతుంది. ఫస్ట్ ఎండి తునకలు తీసుకొని, ఒట్టి తునకలు అంటారు, ఒట్టి సీలు అంటారు, మా మాటలలో ఎలాగైనా అంటారు. ఒట్టి మా తునకలు తీసుకొని ఫస్ట్ ఏం చేసిన అంటే బాగా వేడి నీళ్ళల్లో ఒక 3 సార్లు కడిగేసాను. మళ్ళీ తర్వాత వేడి నీళ్ళు వేసి నానబెట్టేసాను. ఎర్రగడ్డలు అయితే ఉల్లిపాయలు, మా మాటలలో అయితే ఎర్రగడ్డలు అంటారు, కొంతమంది ఎర్రగడ్డలు అంటారు, కొంతమంది ఉల్లిపాయ అంటారు. ఉల్లిపాయలు అయితే కోసేసిన, ఉల్లిపాయలలో అలాగే కరివేపాకు వేసేసిన, కొత్తిమీర అయితే వేసేసి ఫ్రై చేస్తున్నాను చూడండి. అదైతే తిరగబాతకి అయితే వేసేస్తున్నా. తిరగబాతకి వేసేసిన తర్వాత బాగా అయితే బాగా నూనెలో ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసుకోవాలా. ఎందుకంటే మనకు పచ్చివాసన రాకుండా బాగా ఉంటుంది. అది అందులో ఎండు తునకలు కాబట్టి టమాటాలు అయితే వేసేస్తున్నా. ఏ కూరలోనూ టమాటా అయితే నేను ఒకటి ఎక్కువే వాడతానండి, ఎక్కువే ఎగస్ట్రానే వేస్తాను. ఎందుకంటే టమాటాలు ఎందుకు ఇట్లా ఇట్లా ఎక్కువ తింటుందేమో, ఈవిడికి చాలా ఇష్టమేమో అనుకుంటారు. అలాగని ఏమి కాదండి, తగినంత ఉప్పు అయితే వేసేసుకోవాలా. చూడండి టమాటాలలో ఎందుకైతే మెత్తగా అయిపోతాయి. టమాటా ఒక్క 2 ఎగస్ట్రా వేసుకొని ఏ కూర అయినా చేసుకున్నామంటే మనం ఒంటరిగా ఉంటాము. ఏదో మాకు ఏదో ఒక బిడ్డల్లా ఎవ్వర్లా ఒంటరి బతుకు కదా మాది, మా జీవితంలో మాకు ఒంటరి బతుకు కదా. ఏమన్నా ఒక కూర చూడండి. అలాగే స్టోరీ అయితే మళ్ళీ చెప్పుకుందాము. ఎండు తునకలు అయితే వేసేస్తున్నా. ఉడికి నీళ్ళల్లో నానబెట్టినవి బాగా కడిగేసుకొని మళ్ళీ వేడి నీళ్ళల్లో నానబెట్టినట్టు కడిగేసుకొని అయితే వేసేస్తున్నా. వేసేసుకోవాలి టమాటాలలోని. ఆ టమాటాకాయ ఒట్టి తునకలు కాబట్టి టమాటాకాయ మగ్గుతా అంటే అది మటన్ ఆ ముక్కగానే అనేది మగ్గుతుంది అనమాట. ఆ నీరులోనే టమాటాలు నీరంతా ముక్కకు పట్టి బాగా టేస్ట్ బాగా ఉంటుంది. అలాగ చేసుకోవాలా. ఈ ఒంటరిగా సంటరిగా ఉండేవాళ్ళం కదా, ఒక టమాటా ఎక్కువ వేసుకొని ఎగస్ట్రా వేసుకొని మనం కూర చేసుకున్నామంటే మనకంటూ ఇంకా కొంత కొంత మిగిలినా కానీ బిన్న అయిపోదు కదండి. ఒక రోజుకు 2 రోజులకి అయిపోదు. తీసేసి ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పడేసినామంటే ఎప్పుడన్నా ఏ సమయంలో ఏమన్నా హెల్త్ బాగలేనప్పుడు తినలేకపోతే మీరు చేసే ఓపిక లేకపోయి అల్లం పేస్ట్ అయితే వేసేస్తున్నా చూడండి. ముందే అల్లం పేస్ట్ అయితే నేను మిక్సీలో కొట్టుకున్నాను. ఇప్పుడు అల్లం పేస్ట్ స్టోర్ చేసి పెట్టుకోలేదండి ఫ్రిడ్జ్లో. ఎందుకంటే ముసల మా మేడం అయితే అల్లం తేలేదు, తెల్లగడ్డలు అయితే తెస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు అన్నిట్టు మిక్సీ కొట్టుకొని చేసుకుంటా ఉండ వంటలు. ఇప్పుడు మళ్ళీ ఏ వంటలు చేసి చాలా రోజులు అయిపోయాయి, ఇంకా 4-5 రోజులు అయిపోయాయి కదా చేయలేదు. ఎందుకంటే ఇంట్లోనే వంట చేయలేదు, ఇంకా నేను ఈడు ఏం చేసేది. ఆ టమాటాలు మెత్తగా అయిన తర్వాతనే పసుపు అయితే కొంచెం వేసేసుకోవాలా. ఎందుకంటే పసుపు వేసేసుకుంటానే కలర్ వచ్చేస్తుంది కదా చూడండి ఏ కలర్ ఉన్నదో. అలాగంతా బాగా నాలుగంచెలు అయితే బాగా కలిపేసుకోవాలా. ముక్కకు పసుపు పట్టినంత వరకు, ఆ టమాటాలు నీరు పట్టినంత వరకు అయితే కలిపేసుకోవాలా. చూడండి ఏ కలర్ ఉన్నదో కూర అయితే. ఇలాగ చేసుకోండి మీరు కానీ ఎప్పుడైనా కానీ, సూపర్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. నాకు అలాగ తినాలంటే ఇష్టంగానే అబ్బా నేను ఎందుకు చేశానంటే ఆ వట్టి తునకలు చేసుకోవాలని చెప్పేసి చాలా నుంచి కోరిక. మొన్న ఏం చేస్తారంటే మా వాళ్ళు అయితే మటన్ తెచ్చారు. మటన్ తెస్తే అవన్నీ ఎత్తి పెడతా అండి, కోసేస్తా అండి. నేను ఒక పిరికడంతా తీసేసుకుని 1 కేజీ మటన్ అంతా కోసేసుకొని ఎండలో పెట్టేసుకున్నాను. మన మాటలలో దవ్వర తొట్ట అంటారు, మా భాషలో అయితే, మా కడప భాషలో అయితే దవ్వర తొట్ట అని అంటారు. అలాంటిది తీసేసుకొని పెద్దది దాంట్లో వేసుకొని ఎండేసుకున్నాను అనమాట. గరం మసాలా అయితే వేసేసాను. గరం మసాలా వేసా, మన ధనియాల పొడి వేసా. ఎందుకంటే యా కూరలోనూ నేను గరం మసాలా వాడతాను, ధనియాల పొడి వాడతాను. మసాలా అయితే పెట్టేసాను చూడండి. మసాలా అంతా అయితే వేసేసా. ఈరోజు అయితే దేవుడి దయ వల్ల టైం అయితే ఉన్నది, నీళ్ళు కానీ వేసేసాను చూడండి. వంకాయలు ఒట్టి చేపల కూర రెడీ. ఎవరైనా వంకాయలు ఒట్టి చేపల పులుసు తినేట్టుగా ఉంటే వంకాయలు ఒట్టి చేపల కూరలే కాంబినేషన్ ఏంటో తెలిసిన అండి. ఏంటంటే రాయలసీమ రాగి సంగటి.
సంగటి అయితే చేసా, వంకాయలు ఒట్టి తునకలు కూర అయితే చేశాను. ఎవరన్నా తినాలా అనుకునే వాళ్ళు వచ్చేసేయండి, అందరము కలిసి తిందాము. చూడండి బాగున్నది కదా, టేస్ట్ అయితే చాలా బాగున్నదబ్బా. నాకు ఇలాగే చేయడం ఇష్టము. నేను ఫస్ట్ మా అమ్మ ఇలాగే చేస్తూ ఉంటుంది, ఇప్పటికి కానీ మా అమ్మ ఇలాగే చేస్తూ ఉంటుంది, నాకైతే రాదు. చూడండి ఎలాగ టేస్ట్ అయితే బాగున్నది. మీరు ఎవరన్నా చేయాలనుకునేటోళ్ళు ఇలాగే చేయండి. తినేవాళ్ళు వచ్చేయండి, తినేద్దాం. Bye bye.